లో నిన్న జరిగిన ప్రజాస్వామ్య యుద్ధంలో ఒక రాక్షస పరిపాలనకు స్వస్తి పలకాలని ఓటర్ మహాశైలందరూ కూడా తండోపు తండాలుగా దాదాపు యాభై ఎనభై ఏడు పర్సెంట్ మించి కూడా వచ్చి ఓట్లేశారు ఓటర్లందరూ కూడా వారందరూ కూడా ఎన్డీఏ కూటమే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఇటు బీజేపీ పార్టీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉన్నదో ఈ కూటమి తరఫున నిన్న ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం రాజ్యాంగాన్ని రక్షించుకోవటం కోసం ధర్మాన్ని నాలుగు పాదాల నడిచే విధంగా చూడటం కోసం అన్యాయాన్ని ఎదిరించటం కోసం ఓటర్ మహాశైలు అందరు కూడా తండోపు తండాలుగా నేను ఏడుంబాబుకి పామర్రు వెళ్తే పెద్ద క్రియలు ఉన్నారు అక్కడే అంటే ఏ రకంగా ఓటర్ మహాశైలు చైతన్యవంతులైనారు ఉతేజితులైనారు ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నారనేది అర్థమైంది అందుకే మీ అందరికి కూడా కూటమి తరఫున చేతులెత్తి నమస్కారం చేయాలని ఉద్దేశంతో ఈ రోజున మా మూడు పార్టీలు మీ ముందుకు వచ్చి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఆశ పెట్టారు ఆశపడలేదు మీరు ప్రలోభ పెట్టారు ప్రలోభపడలేదు మీరు భయపెట్టారు మిమ్మల్ని భయపడలేదు మీరు కర్రలతో కొట్టారు మిమ్మల్ని అయినా క్యూలో నుంచి బయటికి వెళ్ళలేదు రాజు మిస్ మీ మీద రక్తం కారుతుంది మీకు అయినా కూడా క్యూలు వదిలి వెళ్లకుండా ఓటు అక్కడ వేసి ఓటనే ఆయుధంతో వాళ్లకు బుద్ధి చెప్పేంత వరకు కూడా మీరు అంత మనోనిశ్చలతోటి మనోనిబ్బరంతో బాధలను కూడా దిగమింగి మీరు ఉన్న విధానం బహుదా ప్రశంసనీయమని చెప్పి కూడా మేము తెలియజేస్తూ మీ అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి మీ అందరిని కూడా అభినందించాలి అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఇంకా ప్రజలందరూ కూడా ఓటర్లందరూ కూడా ఏ రకంగా అయ్యారు ఏ రకంగా వారు బయటకు వచ్చారు ప్రజా వ్యతిరేకత ఒక ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ రకంగా ఉత్తేజంతో ఆనందంతో ఉద్వేగంతో బయటకు వచ్చిన తీరు అభినందనీయమని చెప్పి కూడా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మా బీజేపీ పార్టీ తరఫున ఓటర్లందరికీ కూడా మేము కృతజ్ఞతలు అభినందనలు తెలియచేస్తున్నాం మీరు చేసిన ఈ